వీడియోలో మామిడికాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇందుకోసం మనము ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం ముందుగా ఒక మామిడికాయను తీసుకొని పుల్లటి మామిడికాయ అండి, పైనున్న పొట్టు తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలను మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఇందులోకి 3 వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇందులోకి చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలండి. మీరు మీ స్పైసీనెస్ని బట్టి కారాన్ని యాడ్ చేసుకోండి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని కోర్స్గా మిక్సీ పట్టేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర రోకలి ఉంటే రోకల్లో కూడా దంచుకోవచ్చండి. చూసారు కదండి, ఇలా కోర్స్గా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం పోపుని రెడీ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఒక్కొక్క స్పూన్ చొప్పున శనగపప్పు, మినప్పప్పు, అలాగే జీలకర్ర, ఆవాలను వేసుకోవాలి. ఇందులోకి 4 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలను ఒక 3 వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 4-5 కరివేపాకు రెబ్బలను వేసుకుంటే మనకు పోపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పోపుని మనము మిక్సీ పట్టేసుకున్న పచ్చడిలోకి వేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, మనకు 3-3 నిమిషాల్లోకి మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ పప్పుని మనము వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Thank you for watching my video.